మనమంతా జీన్స్ ప్యాంటు ఋషులు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
ప్రతిసారి చెన్నై వస్తున్నాను, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను, చెన్నై వస్తున్నాను, ఇంటికి వెళ్ళిపోతున్నాను. సో ఎప్పటి నుండో tada వాటర్ ఫాల్స్కి వెళ్ళాలని చెప్పి ఒకటి ఉండిపోయింది అనమాట. ఎగ్జాక్ట్గా tada ఎక్కడ ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి బార్డర్ ప్లేస్ అనమాట. tada అనేది ఒక టౌన్. చెన్నై నుంచి తడాకి 80 కిలోమీటర్స్ ఉంటుంది. మళ్ళీ tada నుంచి tada వాటర్ ఫాల్స్కి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది. tada నుంచి శ్రీకాళహస్తికి ఒక 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇప్పుడు ఎవరైనా చెన్నై నుంచి tada వెళ్ళాలనుకుంటే తడాకి రైల్వే స్టేషన్ ఉంటుంది. సో లోకల్ ట్రైన్స్ వెళ్తాయి. మీరు చెన్నై నుంచి డైరెక్ట్గా tada రైల్వే స్టేషన్కి దిగిపోయి tada రైల్వే స్టేషన్ నుంచి సత్యవేడు వరకు బస్సు మీద వెళ్ళిపోవచ్చు. సత్యవేడు నుంచి మళ్ళీ ఒక 10 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. అక్కడి నుంచి ఓన్ వెహికల్ కన్ఫామ్గా ఉండాలి.
Information, information is wealth.
Finally Tamil Nadu బోర్డులు అన్ని పోయి మన తెలుగు బోర్డుల దగ్గరకు వచ్చాం.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
మేము నలుగురు ఎంత గొప్ప అంటే నలుగురు అలా జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ దగ్గర దగ్గర శ్రీకాళహస్తి వరకు వెళ్ళిపోయాం.
ప్రపంచంలో ఉన్న దరిద్రాలు, ట్విస్టులు, కష్టాలు అన్నీ మీ జీవితంలో ఉన్నాయంట్రా.
శ్రీకాళహస్తి వరకు వెళ్ళిపోయాక గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి అప్పుడు చెక్ చేసుకున్నాం వాటర్ ఫాల్స్కి. అక్కడ నుండి వాటర్ ఫాల్స్కి ఆల్మోస్ట్ 40+ కిలోమీటర్స్ ఉంది. tada నుంచి అయితే అది ఆల్మోస్ట్ 25 to 30 ఉంటుంది అంతే. గూగుల్ మ్యాప్స్లో చూస్తే ఎక్కువ డిస్టెన్స్ కనిపిస్తుందని అక్కడ ఉన్న లోకల్ వాళ్ళని అడిగాము, ఎలా ఏమైనా వేరే రూట్ ఉందా వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి అని. వాళ్ళు ఈ రోడ్ల నుంచి వెళ్ళిపోండి, ఆ రోడ్ల నుంచి వెళ్ళిపోండి, మీరు అక్కడికి వెళ్ళిపోతారని చెప్పారు. కానీ మన మట్టి బుర్రకి అంత ఎక్కలేదు. సో ఇంక వేరే దారి లేక గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకుని మొత్తం మళ్ళీ హైవే మీదకి వచ్చి హైవే మీద నుంచి రిటర్న్ వెళ్ళి తడాకి, tada నుంచి లోపలికి వెళ్ళాం. ఆ నుండి వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూట్లో లొకేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి అసలు, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈవెన్ కొండలు కనిపిస్తాయి దూరం నుంచి, అండ్ అక్కడక్కడ చిన్న చిన్న కాలువల్లాగా ఉంటాయి, అవన్నీ చాలా బాగున్నాయి. దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి ubbalamadugu waterfalls, బట్ తడాకి దగ్గరగా ఉంటుంది కాబట్టి అందరూ tada waterfalls అని పిలుస్తారు. మనం వాటర్ ఫాల్స్కి ఇలా ఎంట్రీ అవ్వగానే ఎంట్రన్స్లో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ టికెట్ తీసుకోవాలి. Each person 50 rupees, bike or స్కూటీకి కూడా 50 రూపీస్, అండ్ 4 వీలర్కి నేను చెక్ చేయలేదు, అక్కడ ఉంటాయి ప్రైసెస్ చూడండి. చాలా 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 ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆల్కహాల్ అలౌ లేదు లోపలికి వాటర్ ఫాల్స్ దగ్గరికి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అండ్ చెక్ పోస్ట్ దగ్గరే చెక్ చేస్తారు, వెహికల్లో ఆల్కహాల్ ఏమైనా దొరికితే వెహికల్ సీజ్ చేసేస్తారు. మా ముందే ఒక కార్ సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోయారు. ఒకసారి టికెట్ తీసుకుని వాటర్ ఫాల్స్ రూట్లోకి ఎంటర్ అయ్యాక మొత్తం ఎర్రమట్టి నేలే ఉంటుంది, అంతా ఎర్రకంకర ఉంటుంది, అది బూడిదలా పైకి వస్తూ ఉంటుంది అనమాట. మీరు లోపలికి వెళ్ళాక ఏదైనా టిష్యూ తీసుకుని మొహం తుడుచుకుంటే హెల్మెట్ లేకుండా వెళ్ళి మొత్తం రెడ్ కలర్ అయిపోద్ది పేపర్. నాకు ఈ రూట్లో వెళ్తుంటే సైడ్ చాలా మంచి మంచి లొకేషన్లు కనిపించినాయి అనమాట. అన్నీ షూట్ చేయలేదు, బట్ చాలా బాగున్నాయి. యాక్చువల్లీ నాకు అవి చూడగానే ఏమనిపించిందంటే, రీసెంట్గా కన్నప్ప మూవీ వచ్చింది కదా మంచన్నది, సో దానికి న్యూజిలాండ్ వెళ్ళి తీయాల్సినంత ఏముందో నాకు అర్థం కాలేదు.
ఇక్కడే ఇంత పెద్ద పెద్ద మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి, దీన్నే మంచిగా చేసుకుంటే ఇంకా మనకే ఇన్కమ్ వస్తుంది కదా, లైక్ గవర్నమెంట్కే బెనిఫిట్ అవుతుంది. ఇవన్నీ వదిలేసి వాళ్ళు ఎక్కడో తీసి అసలు ఏదో చేశారు, అది వేరే విషయం అనుకోండి. మంచన్న ఫ్యాన్స్కి ఎవరికైనా కోపం వస్తే
కొంచెం కోపం ఎక్కువైతే లిసినోప్రిల్ HCTZ అని టాబ్లెట్ ఉంటుంది, అది వేసుకుంటే బీపీ తగ్గిపోద్ది.
ఆ ఎంట్రీ దగ్గర టికెట్ తీసుకుని ఒక 10 to 15 minutes travel చేస్తే మనం ఫైనల్గా ఒక స్టార్టింగ్ పాయింట్కి వచ్చేస్తాం. అక్కడి నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తారనమాట. బైక్స్ అన్నీ అక్కడ పార్క్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. మీరు ఏమైనా ఫ్రెష్ అయినా డ్రెస్ చేంజ్ చేసుకుని అన్నీ చేసేసుకుని అక్కడి నుంచి ఒక 4 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుంది మెయిన్ waterfalls దగ్గరికి. నేను స్కూటీ పార్క్ చేసి ఇలా పక్కకు వస్తే ఒక కోతి వాటర్ బాటిల్ తీయడానికి చాలా ట్రై చేస్తుంది వేరే వాళ్ళ బండి డిక్కీలో. సర్లే వాటర్ బాటిల్ కదా వాటర్ తాగుద్దామో అని చెప్పి నేను ఆ వాటర్ బాటిల్ తీసి అక్కడ పెట్టాను అనమాట. సో నాకు అది పెద్ద షాక్ ఇచ్చింది. ఏంటనుకుంటున్నారు, దానికి కావాల్సిన వాటర్ కాదు, అందులో ఉన్న చిక్కీలు, లైక్ సమ్ వేరుశనగలు చిక్కీలు ఉన్నాయి అందులో, వాటిని దొబ్బుకుని వెళ్ళిపోయి వాటర్ బాటిల్ వదిలేసింది. షిట్. ఏ సడన్గా తెల్లగా అయిపోయావు, ఏ సన్ స్క్రీన్ వాడుతున్నావు నువ్వు? మూతంతా తెల్లగా ఉంది, తుడుచుకోవా? మనం ఆల్రెడీ చాలా కలర్గా ఉన్నాం కదా, సో లోపలికి వెళ్తే ఇంకా దరిద్రం అయిపోద్ది అనమాట. అందుకనే సన్ స్క్రీన్ ఏదో ఉంది వీళ్ళు తెచ్చారు, ఈ పిల్ల తెచ్చింది. ఇప్పుడు రాద్దాం. అబ్బా ఇప్పుడు ఆ సన్ స్క్రీన్ రాస్తా నేను.
వీడు ఓవర్ యాక్షన్ తగలయ్యా.
అబ్బా చాలు బావా, ఏదో కొద్దిగా ఏమన్నా ఏదో ఉద్యమం వేసినట్టు ఎంత వేసాడో.
అంతోటి ఎందుకు?
ఇప్పుడు నేను సన్ స్క్రీన్ రాద్దామంటే ఒక చేత్తో రాయలేను అనమాట. ఈ కెమెరాని ఎక్కడైనా పెడదామంటే ఏదో కోతి దొబ్బేసి ఇలాగ ఉంది. సో ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి. కష్టపడితే మా అక్క కొంచెం హెల్ప్ చేసింది వీడియో ఇది పట్టుకోవడానికి. ఇది మా ఊర్లో గేదె పాలులాగా ఉంది అసలు, అంత అంత పలచగా ఉంది.
నీ మాటలు వెళ్ళిపోతే అందులోకి.
ఇది సన్ స్క్రీన్ అంటే పిల్ల ఆడద్ది.
చూపించు డబ్బా.
ఆ పిల్ల మొహం చూపి.
ఊరే అంత రాతున్నావేంట్రా? కొనుక్కుంటారు ఎవరైనా స్పాన్సర్.
సో మేము వాడుతుంది అయితే ఇది 50+ SPF అంట.
డాట్ అండ్ కి, అది డాట్ అండ్ కి vitamin C, vitamin C plus C.
ఏంటిది ఇదిగో ఇది.
నీ చూపించడం తర్వాత పేరు పట్టేసుకొని మా చెయ్యి.
ఓకే ఇది,
ఎవరైనా ఎక్కడ పట్టుకుంటాడు.
ఓకే ఇది అనమాట వీళ్ళు వాడుతుంది. ఇది నేను రాసుకుంటాను, లేట్ అయిపోతుంది. వీళ్ళు తల దూకుంటున్నారు, ఈ ఎంటుకలు కూడా నాయక వస్తున్నాయి.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి.
నా బొగ్గలు మెరుస్తున్నాయి because of sunscreen. Time 10:47. ఇంకా ఈ అమ్మాయి లిప్స్టిక్ వేసుకుంటుంది, పౌడర్ రాసుకుంటుంది. ఇంకా లోపలికి ఎప్పుడు వెళ్తాం, జలపాతం ఎప్పుడు చూస్తాం, జలపాతంలో జలకాలు ఎప్పుడు ఆడతాం, అసలు ఇవన్నీ జలకాల ఆటలు. నా తెలుగుని క్షమించండి.
మనం ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 4 కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలి. అండ్ 4 కిలోమీటర్స్ ప్లెయిన్గా ఉండదు. స్టార్టింగ్లో ఒక 1 కిలోమీటర్ ప్లెయిన్గానే ఉంటుంది. తర్వాత రాక్స్ ఉంటాయి, వాటర్ కారుతూ ఉంటాయి రాక్స్ మీద, అవి ఎక్కాలి పైకి, సో స్కిడ్ అవుతాయి. సో చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి లోపల, చూద్దాం పదండి. ఈ ఫుట్ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది ఈవెన్ ఫొటోస్ తీసుకోవడానికి. బట్ ఒకరు వెళ్తే ఒకరు రావడానికి ఉండదు. సో ఎక్కువసేపు వెయిట్ చేయలేము అక్కడ. అంటే కిందున్న వాటర్ అసలు అడుగున లాస్ట్లో ఉన్న రాక్స్ కూడా చిన్న చిన్న రాళ్ళు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. వాటర్ అంత క్లియర్గా ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి చిన్న చిన్న ponds వెళ్ళే దారిలో ప్రతి చోట ఉన్నాయి. లైక్ చిన్న చిన్న ప్లేసెస్ లాగా ఎంట్రీ బోర్డులు పెట్టారు. ఇలా లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఒక పాండ్ ఉంది, లైక్ రైట్ సైడ్ ఇక్కడ ఒక పాండ్ ఉందని బోర్డులు పెట్టారు. ప్రతి దానిలో చేపలు కూడా ఉన్నాయి, అవి చాలా బాగా తిరుగుతున్నాయి అసలు.
ఈ చెమటలు పట్టే వాళ్ళు సన్ స్క్రీన్ కాదు కదా, ఏం రాసుకున్నా బొక్కే, ఏం చెమట పడుతుంది, అదంతా కారతా కూర్చుంటుంది, మొత్తం మొహం అంతా జిడ్డు అయిపోయింది.
దరిద్రం నెత్తి మీద డిస్కో ఆడుతుంటే నా మాట నువ్వు ఎందుకు వింటావురా?
ఎవరో గట్టిగా అరుస్తున్నారు, ఏదైనా పులి ఏమన్నా వచ్చి ఉన్నట్టు. సో ఆ పక్కకి వెళ్ళడానికి ట్రై చేస్తాను. మూవీ రివ్యూస్ ఎలాగ ఇస్తారో మూవీ చూడకుండానే, అలాగే మీరు ఈ ప్లేస్ చూడకుండా నేను రివ్యూస్ ఇస్తాను మీకు. సో ఎన్నాళ్ళు అలాగే వీకెండ్లో కూడా బయటికి రాకుండా రూముల్లోనే ఉండి పబ్బుల్లోని గట్రా తిరుగుతారు. ఇలా న్యాచురల్ ప్లేసెస్కి రండి, ఒకసారి ప్లేసెస్ చూడండి ఎంత బాగున్నాయో. ఈవెన్ సండే అయినా సరే ఇలా బయటికి రావడానికి ట్రై చేయండి రా. నీకే చెప్తున్నా,
ఎన్నాళ్ళు ఇంట్లో పడిచేస్తారా?
చిన్నప్పటి నుంచి ఇంట్లోనే పడి వచ్చింది, ఫస్ట్ టైం బయటకు వచ్చి కూడా ఓవర్ యాక్షన్ చేస్తారు కొంతమంది. నేను మా అక్కని చెప్పను, బట్ మీరు అర్థం చేసుకోవాలి.
ఇంట్లో పడుకోవడం కాదు, మానవత్వం ఉందా, బుద్ధి ఉందా, బుర్ర ఉందా?
నేను చాలా మంచిగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటుంటే ఈ రాక్షసులు ముగ్గురు నన్ను తినేస్తున్నారు అసలు. ఓకే, మా బావ రాక్షసుడు కాదు, వీళ్ళిద్దరే రాక్షసు. ఇక్కడ నుంచి వింటుంటే చాలా పెద్ద పెద్ద సౌండ్లు వినిపిస్తుంది. నాకు తెలిసి waterfalls డ్యాన్సులు చేస్తున్నట్టున్నారు అందరూ. సో త్వరగా వెళ్ళాలి. వెళ్దాం అనుకున్న లోపు మా వాళ్ళు వచ్చి ఇదిగో అక్కడ లేని ఫోజులు ఇస్తున్నారు అనమాట. మా అక్కలాగా ఫోజ్ అవ్వలేదు, నీరసం వస్తుంది అప్పుడే. బ్యాక్ సైడ్ ఏదో పర్ణశాల అంత పెద్ద పెద్ద పదాలు ఏం కాదు, ఏదో తాటాకీలు కట్టారు. సో ఇలా మనం వెళ్ళే రూట్, అందరూ వెళ్తున్నారు కదా, ఇలా వెళ్ళాలి. ఈ సైడ్ లొకేషన్ చాలా బాగుంది, కొండలు మనం కిందకి వెళ్ళాలి ఇప్పుడు waterfalls. Let's go.
Selfie కాదు,
నేను నడుచుకుని వస్తుంటే నాకు ఆపోజిట్లో చాలామంది వాటర్లో తడిచి వస్తున్నారు అనమాట. సో వాళ్ళు చూస్తుంటే వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారో నాకు అర్థమవుతుంది waterfalls దగ్గర.
మేము కూడా వెయిటింగ్.
ఇప్పుడు మనం కూడా చెయ్యాలి అక్కడికి వెళ్ళి. సో వాటర్ ఫాల్స్లో వీడియోలో ఏమైనా క్లారిటీ లేకపోతే ఏమనుకోకండి, నా దగ్గర సెల్ఫీ స్టిక్ కూడా లేదు. సో అక్కడికి వెళ్ళి కెమెరాతో తీయాలి. I mean camera అంటే మళ్ళీ కెమెరా అనుకుందరు, అంత రిచ్ కాదు మనం, మన దగ్గర ఉన్న ఫోన్ తోటే. కొంచెం దూరమే ఉంది వాటర్ ఫాల్స్కి, వెళ్ళి let's dive into waterfalls.
ఎందుకు డైవేయడం వచ్చా?
ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నాం, డైవ్ వేయడం వచ్చాయంట. రౌండ్ పిల్టి వేస్తాను ఇప్పుడు నేను లోపల. ఈ పిల్ల చూసి పైనుంచి అల్లిపోయి కింద పడిపోద్ది.
షూస్ లేకుండా ట్రెక్కింగ్ ఎవరన్నా వస్తారా? నేను వస్తా.
ఇందాక ఏదో సౌండ్ వస్తుంది అన్నాను కదా, ఇదే అది. ఇంతకీ ఇదేదో న్యాచురల్ స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది భలేగా. అందరూ అసలు చివరి వరకు జనం ఉన్నారు. మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు ఇందులో దూకుదాం.
ఇక్కడ చాలా పూల్స్ ఉన్నాయి, అంటే ఏదో స్విమ్మింగ్ పూల్స్ ఉన్నట్టు ప్రతి చోట పూల్స్ ఉన్నాయన్నమాట. అక్కడలోనే స్నానాలు చేస్తున్నారు చాలా మంది. మనం ఎంత వెళ్ళినా ఇంత లోతే వస్తుంది, సో ప్రాబ్లం లేదు, హ్యాపీగా అందరూ తిరగచ్చు. కానీ మేము ఇంకా లోపలికి వెళ్తున్నాం అనమాట. waterfalls లోపల ఎక్కడో ఉంటుందంట, ఇలా ఇంకా నడుచుకుని వెళ్తున్నాం. ఆ waterfalls అయిపోయాక రిటర్న్ వచ్చినప్పుడు ఈ పూల్లో మునిగేసి వెళ్దాం. వీళ్ళు ఎవరో హ్యాపీగా మంచి మంచి సాంగ్స్ పెట్టారు, ఇంకా వాళ్ళ వెనకాల వెళ్ళిపోతున్నాం మేము కూడా. మంచి మంచి సాంగ్స్ వస్తున్నాయి. మల్లీశ్వరివే మధురాసల మంజరివే మంచాక్షరివే చదువాసల అంజలివే. ఈ రోడ్డు చూస్తే ఒకటి గుర్తు వస్తుంది అనమాట. సో ఈ రోడ్డు చూస్తే ఏం గుర్తు వస్తుందంటే, some difficult roads may lead to beautiful destinations అని ఒక కోట్ ఉంటుంది ఇంగ్లీష్లో. లోపల ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ రోడ్డు అయితే అలాగే ఉంది, చాలా డిఫికల్ట్గా. సో లోపలికి వెళ్ళాక బ్యూటిఫుల్ కదా చెప్తా.
వాటర్ ఫాల్స్కి వెళ్ళే ముందే ఒక శివాలయం ఉంది. సో అక్కడ వరకు వెళ్ళాముగా. ఫస్ట్ శివాలయంలో శివుడికి దర్శనం చేసుకుని అప్పుడు వెళ్ళాము. ఇంకా
ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చాం. ఈ చివరికి వచ్చాక ఇక్కడ శివుడు టెంపుల్ ఉందన్నమాట. సో లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం, మళ్ళీ వాక్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ చాలా మంది రాళ్ళతో ఇల్లులు కడుతున్నారు టెంపుల్ చుట్టూ. వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఇదే రూట్ అంట, కాకపోతే వెళ్ళొచ్చే వాళ్ళని అడిగామన్నమాట, వాటర్ లేవంటే ఇంతకు వాటర్ ఫాల్స్లో.
ఏం చేస్తాం, ఫేట్ అంతే. నేను చేసుకున్న కర్మఫలం ఇవన్నీ.
ఇంత కష్టపడి ఇవన్నీ దాటుకుని వాగులు దాటి వంకలు దాటి కొండలు ఎక్కి కొండలు దిగి వెళ్తుంటే అక్కడ వాటర్ ఫాల్స్లో వాటర్ చాలా తక్కువ ఉందని ఇలా రిటర్న్లో వచ్చి ఒక బ్రో చెప్పాడు అనమాట. అది విన్నప్పటి నుంచి మనసంతా పగిలిపోయింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక వాటర్ లేదనుకో మా అక్క చంపేస్తుంది. మా అక్కని నేను waterfalls ఉంటుందని తీసుకొచ్చాను ఇక్కడికి. అమ్మా దేవుడా, పగవాడికి కూడా రాకూడదు ఈ కష్టం. అమ్మా
అమ్మేంద్ర అమ్మ, నీ అమ్మ, నువ్వు గిడ చేసే పని గిదారా? నీ అయ్యకేమో పేకట సోకు, నీకు పోరులు సోక, పోరులు సోక, పోరులు సోక.
వాటర్ లేదు అని తెలిసినా సరే మేము ఇంత కష్టపడి వెళ్తున్నాం అనమాట. సో అలా వెళ్తున్నప్పుడు మాకు ఇదిగో విరిగిన పెద్ద చెట్టు ఒకటి కనిపించింది. అసలు ఈ చెట్టు ఎంత పొడుగుందంటే ఇక్కడ మనుషులు ఎవరైనా ఉన్నప్పుడు ఈ చెట్టు పడితే ఏమవుతుంది అంటారు అసలు. సో ఇలాంటివి అనిపిస్తుంది నాకు. కానీ అసలు ఎంత లావు ఉందో, ఎంత పెద్దగా ఉందో చెట్టు, అసలు చివరికి ఎక్కడికో ఉంది. అబ్బా, ఈ కొంచెం లోపలికి వచ్చాక ఒక బ్రో వస్తుంటే వాటర్ ఉన్నాయా బ్రో అన్న. బ్రో తమిళ అంట, వాటర్ ఇరిక్కే బ్రో అన్నాడు. ఇరుక్ అంటే ఇరుగ్గా ఉండడం కాదు, వాటర్ ఉన్నాయని అర్థం అనమాట. అది మా అక్కకి అర్థం కాక ఇరుగ్గా ఉన్నదేంట్రా అని అడుగుతుంది. సో ఇలాంటి వాళ్ళతో నేను వస్తాను అనమాట ట్రిప్కి.
అవన్నీ నమ్మద్దండి.
ఇలా పిల్లల మాటలు అసలు నమ్మొద్దు. Me with my Paragon slippers. చాలాసేపటి నుంచి నడుస్తున్నా, ఎన్నున్నా సరే ఈ స్లిప్పర్స్ చాలా మంచిగా ఉంటాయి, గ్రిప్ బాగుంటుంది, తెగిపోవు. ఒకవేళ తెగితే అక్కడే వదిలొచ్చేయచ్చు, ఎందుకంటే 250 రూపాయలే కదా. అదే షూ వేసుకొచ్చామనుకో వాటర్ తడిచాక నడవలేం. సో యూస్ చేయాలి కొన్నిసార్లు.
మనకు చూడటానికి నార్మల్‌గా సింపుల్‌గా అనిపిస్తుంది కానీ అసలు ఆ రాక్స్ క్లైంబ్ చేయాలంటే అంత ఈజీ కాదు. అన్నీ తడిచిపోయి ఉన్నాయి ఫుల్‌గా. ఈవెన్ ఎక్కడ అడిగేసినా స్కిడ్ అవుతుంది. అసలు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. లైక్ నా ముందు చాలామంది స్కిడ్ అయి పడ్డారనమాట. లైక్ గట్టిగా తగిలే దెబ్బలు కూడా. నాకు బ్రో రిటర్న్‌లో వెళ్ళిపోతూ ఆ కర్ర నా చేతికి ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట. నిజంగా చాలా యూజ్ అయింది అంత, I mean grip కోసం. అలా చాలాసేపు ఆ రాళ్ళలో దాటుకుని అన్నీ దాటుకుని ఎదరికి వెళ్ళిపోయాం.
ఇంత కష్టపడి మొత్తం అంతా తిరిగి తిరిగి ఆ కిందకెక్కి గుంతలెక్కి పైకెక్కి వచ్చాము. వచ్చాక ఇక్కడ వాటర్ లేవు.
ఇంతకంటే దురదృష్టవంతుణ్ణి ఇంకెక్కడన్నా చూడగలమా?
అబ్బా, వాటర్ ఫాల్స్లో వాటర్ లేవు కానీ కింద వాటర్ ఉన్నాయి. ఇంత కష్టపడి ట్రెక్ చేసి వచ్చాం, వాటర్ లేదు. మా అక్క అయితే చంపేస్తుంది నన్ను. సో ఇక్కడైతే వాటర్ బాగుంది, లైక్ ఫుల్ మునుగుతున్నాం, అంతా బాగానే ఉంది. బట్ ఉండాల్సిన వాటర్ ఫాల్సే లేదు. డేంజర్ బోర్డు ఉంది తప్ప డేంజర్ వచ్చే వాటర్ లేవు అక్కడ. సో అదే waterfalls అంట, బట్ వాటర్ లేవు, చాలా లైట్గా వస్తున్నాయి అక్కడక్కడ కొండల్లోని. ఇక్కడ అడిగితే ఇది సీజన్ కాదన్నారు. యాక్చువల్లీ నవంబర్, డిసెంబర్, జనవరి ఆ టైంలోనే వాటర్ ఫుల్గా ఉంటుందంట. సో మిగతా టైంలో ఎవరైనా వస్తే స్కిప్ చేసుకోండి. సో ఇదే waterfalls, వాటర్ రావట్లేదు, ఇలా లైట్గా వస్తున్నాయి అంతే. బట్ కింద మాత్రం ఫుల్ వాటర్ ఉన్నాయి.
మా అక్క ఫస్ట్ టైం వచ్చింది లైక్ ట్రెక్కింగ్‌కి. అంటే తనకు అలవాటు లేదు అసలు. బట్ ఇలాంటి ప్లేస్‌కి తీసుకొచ్చాను ఫస్ట్ టైము.
సో ఇదే మనకున్న waterfalls. పైనుంచి వాటర్ పడాలంట, వాటర్ పడట్లేదు. సో waterfalls లేదు, బట్ ఇది ఉంది. హ్యాపీగా ఇలా వాటర్లో కాళ్ళు పెట్టుకుని ఇలా వాటర్ అంతా పడేలా.
డిఫరెంట్ డిఫరెంట్గా పడుకుని డిఫరెంట్ డిఫరెంట్గా దొల్లేసాం ఆ వాటర్లో. ఇష్టం వచ్చినట్టు పోజులు పెట్టి ఫోటోలు తీసుకున్నాం. అసలు అందరూ అలా చూస్తూనే ఉన్నారు. ఈవెన్ అందరూ అలాగే తీసుకుంటారు అనుకోండి waterfalls దగ్గర. బట్ వాటర్ అయితే భలే చల్లగా ఉన్నాయి. అండ్ ఆ పక్షులు అక్కడక్కడ అరుస్తూ ఉన్నాయి. ఆ సౌండ్స్ అసలు సూపర్ ఉంది. అసలు ఎంత స్ట్రెస్లో ఉన్నా, ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా ఇలాంటివి జస్ట్ అలా అందులో పడుకుని అన్నీ వదిలేసి హ్యాపీగా అలా గాడ్ని తలుచుకుంటే అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. ఈ లోపు నేను మెల్లగా పైకి వెళ్ళి మెయిన్ waterfalls వచ్చే ప్లేస్కి కూడా వెళ్ళా.
సో ఇదే waterfalls అంట. waterfalls లేదు, చిన్నది ఉంది బాగానే. సో పెద్ద waterfalls ఓన్లీ డిసెంబర్లో జనవరిలో వస్తుందంట. సో దీని కూడా సరిపెట్టేసుకున్నాం ఇంక మనం. ఇలాంటి వీడియోస్ కోసం don't forget to subscribe.
ఇలా ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం ఎంత దూరం అయితే వెళ్ళామో అంత దూరమే రిటర్న్ రావాలి. ఆ వచ్చేటప్పుడే తెలుస్తుంది మన స్టామినా ఏంటో. చెప్పగా రిటర్న్ వస్తున్నప్పుడు ఈ వాటర్ పూల్లోకి వెళ్దామని చెప్పి, సో ఇక్కడికే వెళ్దాం, ఇప్పుడు ఇందులో మునుగుదాం. ఈ పూల్ అయితే చాలా బాగుంది అసలు. చెస్ట్ వరకు వస్తున్నాయి వాటర్. అండ్ మెయిన్లీ చుట్టూ సెక్యూరిటీ గార్డులు వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. లైక్ సెక్యూరిటీ పరంగా చాలా బెటర్. ఈ పూల్ కరెక్ట్గా ట్రెక్కింగ్కి మిడిల్లో ఉందన్నమాట. అండ్ ఇక్కడ కూడా మనం బట్టలు చేంజ్ చేసుకోవడానికి అండ్ వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే ఇక్కడే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను.
Main update ఏంటి అంటే వాటర్ లేవు లోపల.
ఇంకా
I mean water ఫాల్స్లో పెద్ద వాటర్ రావట్లేదు. సో డిసెంబర్లోని జనవరిలోని ఫుల్ వాటర్ వస్తాయంట. ఈ లోపు ఎవరైనా విజిట్ చేస్తే రీస్కెడ్యూల్ చేసుకోండి ప్లాన్. బట్ చిన్న చిన్న ponds ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి, చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్. సో ఇది ఫ్రెండ్స్ ట్రిప్. లోపల పెద్ద వాటర్ అయితే లేవు, బట్ ఉన్న పాండ్స్లోనే వాటర్ స్నానం చేస్తాను. ఇదిగో టీ షర్ట్ కూడా మార్చుకున్నాను, పింక్ వేసుకున్నాను ఏంటని క్రేజీగా చూడకండి, పింక్ కూడా ఒక కలరే అని నాకు ఒకరు చెప్పారనమాట.
రీసెంట్గానే 1000 సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయింది ఛానల్లో.
Thank you so much for మీ సపోర్ట్కి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please follow on Instagram also. Thank you.